నమస్తే. చరిత్రలో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందామా? జూలై 25, 2007న తొలి మహిళా రాష్ట్రపతిగా ప్రతిభా పాటిల్ ఎన్నికయ్యారు. ఆమె డిసెంబర్ 19, 1934న మహారాష్ట్రలో జన్మించారు. ఆమె ఎంఏ పొలిటికల్ సైన్స్ మరియు ఎల్ఎల్బి చదివారు. ప్రతిభా పాటిల్ 1962లో మహారాష్ట్ర శాసనసభకు తొలిసారిగా ఎన్నికయ్యారు. ఆమె 1985-90 మధ్యకాలంలో రాజ్యసభ సభ్యురాలుగా పనిచేశారు. మహారాష్ట్ర ప్రభుత్వంలో ఆరోగ్య, విద్య, పర్యాటక శాఖల మంత్రిగా కూడా పనిచేశారు. భారతదేశ తొలి మహిళా రాష్ట్రపతిగా జూలై 25, 2007 నుండి జూలై 25, 2012 వరకు సేవలు అందించారు. ఆమె భారతదేశం యొక్క 12వ రాష్ట్రపతి. ఆమె ఎక్కువగా విద్యారంగం, మహిళా అభివృద్ధికి కృషి చేశారు. ఆమె స్థాపించిన విద్యా సంస్థలు విద్యాభవన్, అమరావతి ప్రసిద్ధి చెందినవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరొక టాపిక్తో రేపు కలుద్దాం. Thank you.